మీరు ఒక Billionaire గా అవ్వాలని ఎక్కడో కోరిక ఉంటుంది, కానీ భయపడుతూ ఉంటారు. సో అలా అవుతామా? అత్యంత సంపన్నులు అవ్వాలి, ప్రపంచంలో వందల మందికి, వేల మందికి, లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని చాలా కోరిక ఉంటుంది చాలా మంది. కానీ అది ఎలా సాధ్యం, చాలా కష్టం అబ్బా ఇది, సో అది జరగని పని అంటూ ఉంటారు. వీళ్ళే కోరిక కోరుకుంటూ మనసులో ఒక పక్కన కోరిక జ్వలిస్తూ ఉంటుంది, మరో పక్కన భయము, ఆందోళన, అంత పెద్ద మొత్తంలో డబ్బు ఎందుకు వస్తుంది, నా భ్రమ గాని నా పిచ్చి గాని అని ఇట్లా అంటూ ఉంటారు. అట్లా ఒక Billionaire అవ్వాలంటే ఆ తెలివితేటలు, ఆ గట్స్, ఆ క్రియేటివిటీ మీకు ఎలా రావాలి? ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, విజయవాడలో ఈ నెల 27వ తారీఖున మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అప్పుల నుంచి బయటపడడానికి, ఒక మంచి జాబ్ పొందడానికి, లేదా బిజినెస్ పెట్టడానికి డబ్బులు ఎలా వస్తాయి మనకి, ఆ కంపెనీలో జాబ్ కోసం అంత అద్భుతంగా క్రియేటివిటీని ఎలా ప్రదర్శించాలి, ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వాలి, కోరుకున్న ప్యాకేజీ మంచి జీతంతో ఎలా సాధ్యం, అలాగే ఒక మంచి ఇల్లు కోరుకోవాలి, ఫ్యామిలీలో పిల్లల్ని బాగా చదివించుకోవాలి, విదేశాలు పంపించాలి, ఇక్కడ ఏరియాలో అందరికంటే ధనవంతులుగా ఉండాలి, గౌరవప్రదంగా ఉండాలని కోరికలు అయితే ఉంటాయి. కానీ వే తెలియదు. ఆ వే తెలియజేసే క్లాసే ఇది. సాధారణమైన జీవితం అందరూ జీవిస్తుంటారు, కానీ అందరికంటే గుంపులో గోవిందంలా కాకుండా స్పెషల్ గా జీవించాలంటే ఆ అద్భుతమైన ఆ పవర్ఫుల్ మనీ మెడిటేషన్ ఎలా ఉంటుంది, ఆ విజువలైజేషన్ ఎలా ఉంటుంది, ఆ క్రియేటివిటీ క్రియేషన్ బుక్ లో రాసుకోవటం దగ్గర నుంచి కొన్ని చేయకూడని పనులు, నెగటివ్స్ క్లియర్ అవటం కానీ ఇవన్నీ ఎన్నో ఉంటాయి. అవన్నీ కూడా తెలియచేయడం జరుగుతుంది. ఎవరికైతే ఆ కాంక్ష, లైఫ్ బ్యూటిఫుల్ గా ఉండాలి, ధనవంతులుగానే కోరిక ఉంటుందో, ఆ మార్గాలేంటి, ఆ విధానం ఏంటి తెలుసుకోవాలనే కాంక్ష ఉండి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఈ క్లాస్ కి జాయిన్ అవటానికి ట్రై చేయండి. అది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. అదేవిధంగా హైదరాబాద్ లో ఆగస్టు 3వ తారీఖున మనం ఒక కోటీశ్వర్లు అవటానికి, సెలబ్రిటీగా ఎదగటానికి, ఒక రియల్ ఎస్టేట్ పెట్టి ఆ కంపెనీకి అధినేతగా ఉండి అనేక మందికి ఆఫీసులో ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, మనమే ఒక హౌసెస్ కట్టించి అమ్మాలి, ఆ గౌరవప్రదంగా అంత చక్కగా ఎలా జీవించాలి, లేదా ఒక కంపెనీ పెట్టాలి, ఒక జ్యువెలరీ షాప్ పెట్టడము పెద్దది, లేదంటే ఒక కమర్షియల్ కాంప్లెక్స్ లో, లేకపోతే ఒక సెలబ్రిటీగా ఎదగటానికి ఒక సినిమా ఫీల్డ్ లోనూ, ఇంకా వేరే వేరే రంగాల్లో కోరికలు అయితే ఉంటాయి. ఆ వే తెలియదు. ఆ వే తెలియజేసే క్లాసే ఇది. ఒక రిచ్ మ్యాన్ గా ఎదగటానికి, రిచ్ ఉమెన్ గా, సెలబ్రిటీగా, ఆరోగ్యంగా, అందంగా, పేరు ప్రఖ్యాతులతో అన్ని ప్రపంచంలో ఉన్న ఆయన మనకి సహకరించాలి. వ్యతిరేకత అంతా పోవాలి. ఆ వ్యతిరేకతని పోగొట్టి నెగిటివ్ ని తొలగించే క్లాసే ఇది. అందులో హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇలాంటి అవకాశాన్ని మీరు లైఫ్ చేంజ్ అవ్వాలి, అప్పులతో బాధపడుతూ లైఫ్ పార్ట్నర్ని సరిగ్గా కోరుకునే విధానం తెలియక కర్మ అంటూ చాలా మంది సరిపెట్టేసుకుంటూ ఉంటారు. అంటే ఒక గురువు లేని విద్య గుడ్డిది అంటానికి అదే నిదర్శనం. ఆ గురువు ద్వారా ప్రపంచంలోని అత్యంత సంపన్నులు చాలా మంది అయ్యారు. ఆ వే ఏంటనో తెలుసుకునే ఆ రూట్ మ్యాపే ఈ క్లాస్. ఆ ఆగస్టు 3వ తారీఖు సండే హైదరాబాద్ లో ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా మీరు బుక్ చేసుకోవాలి, ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే మనం పర్సనల్ క్లాసెస్ 1-to-1 కూడా నిర్వహిస్తూ ఉంటాం. చాలా మంది నేను విడిగా నేర్చుకోవాలి గురువుతో, అది ఎవరికి తెలియకూడదు, నేను అడిగే క్వశ్చన్స్ కూడా ఎవరికి తెలియకూడదు, లేదా ఏదో ప్రాబ్లమ్స్ లో ఉండుంటారు, రిలేషన్స్ లో, లవ్ లో, లేకపోతే ఇంకా ఇంకా రకరకాలుగా వాడుకున్నటువంటి మానసిక సమస్యలు ఇతరుల ముందు కుదరదు. అందుకని మనం ఆ క్లాసెస్ లో కూడా ఎవరిని లేపి మీ ప్రాబ్లం ఏంటని అడగం, విడిగా మాట్లాడుతున్నాం. ఎందుకని అది ఎవరు తెలియకూడదు, ఇతరులు తెలియకూడదు అనే ఉద్దేశంతో సపరేట్ గా మాట్లాడి హీలింగ్ చేస్తున్నాం. అందరి ముందు లేపి ప్రాబ్లం ని ప్రపంచానికి తెలియచేస్తే అది కొండలాగా పెరిగిపోతుంది. అందుకే మనం విడిగా మాట్లాడతాం సపరేట్ గా, అది ఎవరు వినకుండా దానికి తగ్గ సొల్యూషన్ ఇచ్చి వాళ్ళకి క్లాస్ అయిపోయిన తర్వాత లాస్ట్ లో అది ముందు నుంచి విడిగా మాట్లాడటం కాదు, అది ముందు నుంచి ఏం చేయాలో, డే మొత్తం ఎలా ఉండాలో కొన్ని కొన్ని రహస్యాలు కొత్త కొత్తవి అన్ని కూడా యాడ్ చేసి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఇంట్రెస్ట్ ఉన్నవాడు హైదరాబాద్ 3వ తారీఖు, ఆగస్టు 3వ తారీఖు సండే జరిగే క్లాస్ కి రావాలనుకున్న వాళ్ళు పర్సనల్ గా కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి. అదేవిధంగా పర్సనల్ క్లాసెస్ కూడా మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు. విడిగా డైరెక్ట్ గా గురువు దగ్గరికి వచ్చి నేర్చుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కడున్నా సరే ప్రతి నెల మనం ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం. ఈ ఆగస్టు 6వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. అంటే చాలా దూరాల్లో ఉండి జూమ్ లింక్ ద్వారా క్లాస్ జాయిన్ అవ్వచ్చు, లైవ్ చూడొచ్చు. ఆ విధంగా అందులో అన్ని సబ్జెక్టులు కవర్ అవుతాయి. మెడిటేషన్ కవర్ అవుతుంది, విజువలైజేషన్ కవర్ అవుతుంది, ఏంజల్స్ తో ఎలా ఉండాలో, ఎలా అడగాలో నితికా ఏంజల్ ని, ఇంకా నెగటివ్స్ క్లీన్ అయిపోయే విధానం ఏంటి, ఆత్మశుద్ధి, ఒక బ్యూటిఫుల్ లైఫ్ ని క్రియేట్ చేసుకోవడానికి, వ్యతిరేకత అంతా పోగొట్టడానికి, ఇలా ప్రతి నెల అద్భుతమైన క్లాసెస్ ఉంటాయి. ఆన్లైన్ క్లాసెస్ 5 రోజుల పాటు. ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా డైరెక్ట్ కూడా రావచ్చు. ఇట్లా మీకు ఏదైతే వీలవుతుందో దాన్ని ఎంచుకోండి, మీ లైఫ్ ని చేంజ్ చేసుకోండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ఒక Billionaire గా ఈ ప్రపంచం మెచ్చుకునేలాగా, అనేక మంది మీ మీద ఆధారపడేలాగా ఆ స్టేజ్కి వెళ్ళటానికి మనం 9 రహస్యాలు తెలుసుకోవాలి. ఆ 9 రహస్యాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక Billionaire అంటే ఏంటి? ఒక బిల్ గేట్ లాగా, ఒక ముఖేష్ అంబానీ లాగా, ఒక వారెన్ బఫెట్ అధినేత లాగా, ఒక జూబర్గ్ అమెజాన్ అధినేత మనం ఫోన్లు కొంటా ఉంటాం. ఇంకా పేర్లు చాలా ఉన్నాయి, పెద్ద లిస్టే ఉంది.
అయితే మనం కూడా అది అయ్యే అర్హత కలిగి ఉన్నాం సంగతి వాళ్ళు తెలియక ఆ పుట్టిన పేదరికంలో, అక్కడ పెరిగిన వాతావరణం, అక్కడ రోజు చూస్తున్నటువంటి పేదరికం, వీళ్ళ లైఫ్ లో అప్పులు, మానసిక బాధలు, ఇవన్నీ రోజు పెంచేసుకోవటం ద్వారా ఏ వ్యక్తి ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది. అప్పుకి మరింత అప్పు పెరిగిపోతూ ఉంటుంది. కారణం ఏంటి? వాళ్ళు గొడవ చేస్తున్నారని మరొకరి దగ్గర తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తా ఉంటే ఇది డబుల్ అవుతా ఉంటుంది. ఇది రాంగ్ మిస్టేక్స్ చేస్తున్నారని సంగతి తెలియదు. ఆ అప్పు క్లీన్ అవ్వటానికి ఏం చేయాలి, తొలగిపోవటానికి ఆ రెమెడీస్ ఏంటి, ఎలా చేపించాలి, మీ మైండ్ లో ఎలాంటి సృష్టించాలి, ఇవన్నీ ఉంటాయి. ముందుగా ఈ విశ్వ రహస్యాల్లో ఈ 9 రహస్యాలు అయితే ఉన్నాయో అవి మీకు తప్ప మీరు ఎవరు ఇతరులకి చెప్పకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మనసులో నేను ధనవంతుడిని అవ్వాలి, కానీ ఎలా సాధ్యం? ధనవంతుడిని అయ్యాను, అయ్యి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి మీరు? అలా ఇచ్చి కనీసం లోపల సుఖాన్ని, ఆనందాన్ని అనుభవించుకోకుండా వెంటనే నిరుత్సాహపడిపోతుంటారు. అంత పెద్ద కంపెనీ నేను పెడితే అనేసి, అయినా నా పిచ్చి గాని నా భ్రమ గాని ఇది ఎలా సాధ్యం అంటూ మళ్ళీ అడ్డుకట్ట వీళ్ళే వేసేస్తుంటారు. సో ఇది ఇక్కడే తప్పు చేస్తూ ఉంటారు. మీరు చేసే ప్లాన్ కి దూసుకుపోయే మనస్తత్వం ఏమి ఉండాలి, వెనక్కి తిరిగి చూసుకోకూడదు. ఇప్పుడు మెట్లు ఎక్కుతా ఉంటే కింద పడిపోతున్నాయి అనుకో, నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కడం మీదే పని ఉండాలి, మళ్ళీ కిందకి దిగాలనే ఆలోచన రాకూడదు. అట్లాగే ఈ 9 విశ్వరహస్యాలు ఎలా ఉంటాయంటే, నువ్వు చేసే పని ఒకటోది, ఫస్ట్ పాయింట్, నువ్వు చేసే పని నీకు తప్ప ఈ ప్రపంచానికి ఎవ్వరికీ కూడా తెలియచేయకూడదు. ఎందుకు? నీ ప్లాన్ ఎప్పుడైతే చెప్పావో వాళ్ళు అమలు చేయటమో, నేను కిందకి లాగేయటమో, నిరుత్సాహపరచడమో చేసేస్తుంటారు. ఇది ఫస్ట్ పాయింట్. అందుకే ఎవరికి చెప్పకూడదు. సైంటిస్టులు దాన్ని అమలు చేసి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సృష్టించిన వాళ్ళు కూడా ప్రయోగాలు చేసుకున్న వాళ్ళ మీద దీన్ని నిరూపించి ప్రపంచానికి అందించారు. అందుకనే ఇతర దేశాలు మనకంటే అన్ని రెట్లు డెవలప్ అయ్యి మన డబ్బులు తక్కువ అవటానికి, వాళ్ళ డబ్బులు ఎక్కువ అవటానికి కారణం ఇదే. $1 ఇస్తే 87 రూపాయలు మనం ఇవ్వాలి, £1 ఇస్తే 100 రూపాయలు ఇవ్వాలి. ఇలాంటివన్నీ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? టెక్నాలజీ పరంగా అన్ని రకాలుగా మనం ఏం చేస్తుంటాం, డిప్రెషన్లో ఎప్పుడు పెయిన్ఫుల్ గా బాధపడుతూ నెగిటివ్ రోజంతా మాట్లాడుతూ ఉంటాం. ఫస్ట్ పాయింట్ ఏంటి? నువ్వు చేసే పని, నువ్వు కోరుకునే కోరిక ఏం చేస్తున్నావో దేన్ని కూడా ఇతరులకు షేర్ చేయకూడదు. సెకండ్ పాయింట్, ధనవంతుడు ఎలా ఉంటాడో ఆ ఆలోచనలతో నీ మనసు నింపేస్తూ ఉండాలి రోజంతా. నిజంగా మీకు అప్పులు ఉండొచ్చు, ఎవరో వచ్చి గొడవ చేస్తూ ఉండొచ్చు, మీరు ఇతరులను తిట్టుండొచ్చు. అవన్నీ కూడా ఈ బరువు అంతా తీసి పక్కన దించేసేయాలి. నేను ధనవంతుడిని అంతే, ఏమైంది ధనవంతుడు అనుకోవటం వల్ల ఎవరిని వద్దని ఆపేస్తారా? కాదు కదా. దానికి ఎందుకు భయపడాలి? నువ్వు ధనవంతుడని మనసులో ఆ ధనాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ లోపల థ్రిల్లింగ్ గురవుతా ఉంటే ఆ ఆలోచనలు ఎవరు తీసుకెళ్తుంటారు విశ్వంలోకి? మన ఆత్మ ఆ ప్రింట్స్ అన్ని విశ్వంలోకి పంపిస్తుంది. నువ్వు ఆనందంతో ఆ సంపన్నుడుగా కాసేపు ఆ రోజంతా ఎంజాయ్ చేయటం ద్వారా, థింకింగ్ ద్వారా, ఆలోచనల ద్వారా ఆ ఆలోచనలు ఎక్కడికి వెళ్తాయి? విశ్వంలోకి వెళ్తాయి. దానివల్ల లాభమే కదా, నష్టమేముంది? కలల కంటే లైఫ్ మారిపోద్దా అని ఎవరో ఎగతాళి చేస్తుంటారు అంటే వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. కలలు కనాలి, కలల కంటేనే లైఫ్ బాగుంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆ సంతోషంలో యవ్వనం వస్తుంది, అనారోగ్యం బయటికి పారిపోతుంది. ఇవి వాళ్ళకి తెలియదు. పిచ్చి పిచ్చి కలలు కంటూ ఉంటే జీవితం మారుద్దా అని అంటుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఆ కలలు విశ్వంలోకి వెళ్తాయని, ఆ విశ్వం ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుందని, డబ్బుని మనుషుల్ని అన్నిటిని మనకు అనుకూలంగా, గడ్డి పరక కూడా మనకు అనుకూలంగా మారుతుందని వారికి తెలియదు. కాబట్టి ఏ వ్యక్తి అయితే కలలు కంటూ ఉంటాడో ఆ వ్యక్తి జీవితం ఖచ్చితంగా ఆ కలలు నిజస్వరూపం దాలుస్తాయి అని లా ఆఫ్ అట్రాక్షన్ లో ఉంది. ఫస్ట్ పాయింట్ ఏంటి? మీరు ఏం కోరుకుంటున్నారో, ఏం ఆశిస్తున్నారో అది ఎవరికి చెప్పకూడదు. రెండో పాయింట్, లోపల పండగ వాతావరణం లాగా కలలు కంటూ అవి కూడా ఎవరికి చెప్పకూడదు. మూడో పాయింట్, ఒక డబ్బున్న వ్యక్తిలాగా యాక్ట్ చేస్తూ నిజంగానే ఒక ఆపర్చునిటీస్ మీ దగ్గరికి వస్తే, ఒక పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి పిల్లలు ఎవరు ఉండరు, ఆ కంపెనీ నడుపుతూ ఉంటారు, మరి ఆస్తి ఏమైపోవాలి? వీళ్ళు ఏజ్ అయిపోతుంటారు. అప్పుడు ఏం చేస్తుంది యూనివర్సు? ఈ వ్యక్తి టాలెంట్ ని వాళ్ళు గుర్తించేలా చేస్తుంది, పరిచయం అయ్యేలాగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. సడన్ గా ఒకళ్ళు ఎందుకు పరిచయం అవుతారు? యూనివర్స్ అనుగ్రహం ద్వారా. వాళ్ళకి వారసులు లేకపోవడం ద్వారా ఈ వ్యక్తి అమ్మాయో అబ్బాయో వాళ్ళకి అటాచ్మెంట్ చేస్తుంది, ఏదో ఒక కమ్యూనికేషన్ క్రియేట్ చేసి వీళ్ళే దానికి చైర్మన్ గా ఉంటారు. దాని తర్వాత వీళ్ళు కష్టపడ్డారా? కష్టపడరు. చాలా మంది ఏమిటంటే కష్టపడకుండా ఎందుకు వస్తాయండి? కష్టపడితే కష్టం వస్తుంది. చూడండి, కూలి పనులు చేసేవాళ్ళు ఎండకి వానికి తడుస్తూ ఆరోగ్యం పాడైపోయి రెండో రోజు మూలన పడి జ్వరం వచ్చేసి 10 రోజులు సెలవు పెడతారు, 11వ రోజు కూలికి వెళ్తారు. మరి అంటే వీళ్ళ జీవితం ఇలా ఫుడ్కి సరిపోతూ ఆ టాబ్లెట్లు వాడుతూ ఆ అనారోగ్యానికి చూపించుకుంటూ అలా సరిపోతుంది, ఏదో జీవిస్తున్నారు. పొరపాటున ఏదన్నా జరిగిందా, ఏదన్నా పెద్ద జబ్బు చేసిందా, ఆ లైఫే స్పాయిల్ అయిపోతుంది. అదే డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? సడన్ గా ఒక స్టార్ హోటల్కి వెళ్తారు, ఈ స్టార్ హాస్పిటల్కి వెళ్తారు, పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ఇమీడియట్ గా అన్ని స్కానింగ్లు చేయించుకుని ఏదైనా సమస్య ఉంటే బయటపడతారు. మీ డబ్బులు కూలి ఏం చేస్తాడు? అసలు ఆ రోజు అమౌంటే తనకి కూలికి సరిపోదు. అంటే ఆలోచనలు భయంగాను ఆందోళనగా ఉంటే దాన్ని పొందుతాం. సో ధనవంతులుగా కనీసం లోపల ఆనందపడుతూ ఉంటారు. నాలుగో పాయింట్ ఏంటి? మీరు ఆరోగ్యంగా చాలా యంగ్గా అందంగా ఉన్న ఆలోచనలు రిలీజ్ చేయాలి. ఇవి కూడా ఎవరికి చెప్పకూడదు.
ఐదో పాయింట్, మీ పర్సనల్ విషయాలు ఎవరినో ప్రేమించారా, లేకపోతే ఇంకేదో మీ దగ్గర రహస్యం ఉందా, మీ పర్సనల్ విషయాలు ఏవి కూడా ఇతరులకి షేర్ చేయకూడదు. మీ రహస్యాలు మీరే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? నా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పాను, చిన్నప్పటి నుంచి ఒకే ప్లేట్ లో తిన్నాము, ఒక చోటే చదువుకున్నాము, ఇద్దరం షేర్ చేసుకున్నాం, ఇవన్నీ వింటానే బాగుంటాయి. కానీ ఈ రోజుల్లో అలా నమ్మకంగా ఉండేవాడు లేరు. సమయం వచ్చినప్పుడు మిమ్మల్ని వాళ్ళు ఆ విధంగా యూజ్ చేసుకుంటారంట. అది బ్లాక్ మెయిల్ చేసో రకరకాలుగా. అందుకనే మీ రహస్యాలు ఎవరికి కూడా పర్సనల్ విషయాలు చెప్పకూడదు. సో ఐదో పాయింట్ ఏంటంటే, మీ దగ్గర ఎంత డబ్బు ఉందో అనుకోకుండా డబ్బు వచ్చింది, మీ దగ్గర వచ్చింది అనే సంగతి ఎవరికి తెలియకూడదు. యూనివర్స్ నియమాల ప్రకారం 10% దానం చేసి ఆ డబ్బుని మల్టిపుల్ గా ఎన్నో రేట్లో ఉన్నట్టుగా భావించి, లేదా ఎందులో పెట్టుబడి పెట్టాలో చేసి ఆ పెట్టుబడి పెట్టే విజయాన్ని బిజినెస్ మ్యాన్ గా ఆ Billionaire ఆలోచనలు చేయాలి. నెక్స్ట్ ఆరో పాయింట్, మీరు కలిగి ఉన్న ఒక హౌస్ కానీ, మీరు ఉంటున్న షెల్టర్ కానీ అదంతా కూడా చిన్నదో, రేకుల షెడ్డో, ఒక రూమో, లేకపోతే ఇబ్బందికరంగా ఉంది అనుకోండి. దాన్ని చాలా మంది మాట్లాడేది ఏంటి, నా కర్మ ఇంతే, మా తాతల నుంచి కర్మలు ఎన్ని వచ్చి ఇట్లా అనుభవిస్తున్నానని ఇలా మాట్లాడకూడదు. దాన్నే కోరుకుంటున్నట్లు అవుతుంది. ఆ చిన్న రూమ్నే ఒక పెద్ద విల్లా కింద ఊహించుకోవచ్చు. కనీసం ఆ రూమ్ లో పడుకుంటే అందులో పడుకున్నట్టు, దాన్ని కలిగి ఉన్నట్టు అందమైనటువంటి ఆలోచనలు, అఫర్మేషన్స్ రిలీజ్ చేస్తూ ఉండాలి రోజంతా. కానీ చాలా మంది ఏం చేస్తుంటారు, Billionaire అవ్వాలని ఉంటుంది, కానీ ఇది ఎప్పటికి మారుతుంది, నా పిచ్చి ఏదేదో మాట్లాడేస్తుంటారు వాడు నెగిటివ్ గా, ఇది సాధ్యమా, ఈ రోజుల్లో ఎలా సాధ్యం, ఎలా మాట్లాడేస్తుంటారు. అవన్నీ కూడా వాళ్ళకి నెగిటివ్ తీసుకొస్తాయి. కాదు, ఇది ఒక అందమైన విల్లా, ఇందులో సకల సదుపాయాలను నేను అనుభవిస్తున్నాను అనుకుంటూ ఆ రోజంతా చక్కగా నైట్ నిద్రపోయి నిద్ర పట్టేదాకా అనుకుంటూ ఉండాలి. ఏడో పాయింట్, మీరు మీ వయసుని ఇంకా మీరు కలిగి ఉన్నటువంటి దేన్నైనా సరే మీ దగ్గర ఉన్న ఏది ఇతరులకు షేర్ చేయకూడదు. మీ వయసు ఎవరు అడిగినా చెప్పకూడదు. తప్పని పరిస్థితుల్లో గవర్నమెంట్ రికార్డులు మార్చాల్సి వచ్చినప్పుడు అక్కడ చెప్పాలి తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఏమైనా అనుకోండి, మీ వయసు యంగ్గానే ఊహించండి. వాళ్ళు ఫీల్ అవుతారు, వీళ్ళు నవ్వుతారు, వాళ్ళ పళ్ళే బయటపడతారు. మీకేంటి, మీరు యంగ్గా ఉండాలని మీ కాంక్ష ఉందా, కోరిక ఉందా? ఎస్, నేను యంగ్గా ఉన్నాను, ఒక 21 ఇయర్స్ యంగ్ బాయ్గా, యంగ్ అమ్మాయిగా ఉన్నాను, చాలా బాగున్నాను, బ్యూటిఫుల్ గా ఉన్నాను అని ఆనందపడటం ద్వారా శరీరము కాంతివంతం అవుతుంది. అది వాళ్ళకి తెలియదు. మీరు వయసు అడుగుతారు, ఎవరికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళు అందరూ వయసు అడుగుతారు. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ తెలిసిన వాళ్ళు ఎవ్వరు వయసు అడగరు. చూడండి, కావాలంటే మీ వయసు ఎంత అంటే అని పొరపాటుని అడగరు. ఈ సబ్జెక్ట్ తెలియని వాళ్ళు అడుగుతారు. తెలియని వాళ్ళు అడిగితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, వదిలిపెట్టేయండి. దాని గురించి మాట్లాడొద్దని మొహమాట లేకుండా చెప్పండి. మీకు అవసరమా అని చెప్పేసి ఇంకా ఒత్తిడి చేసి అడుగుతున్నారు అనుకోండి, మీకు అవసరమా అని చెప్పండి.
చెప్పకూడదని చెప్పండి, అంతే, వదిలిపెట్టి. ఎందుకు చెప్పకూడదని దాని గురించి టాపిక్ తీస్తా ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎందుకంటే నెగిటివ్ మనుషులతో ఎక్కువ వాదించకూడదు. ఆ తర్వాత మీరు రాబోయే రోజుల్లో 8వ పాయింట్, ఎంత ప్రాపర్టీని కొనాలనుకుంటున్నారు, లేకపోతే ఇందులో విజయం సాధించారు, ప్రమోషన్ పొందారు, లేదా అన్ఎక్స్పెక్టెడ్ డబ్బు వచ్చింది, గోల్డ్ కొన్నారు, కారు కొన్నారు, హౌస్ కొన్నారు, ఇలాంటివన్నీ కూడా ఎవరికి షేర్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు దానికి కావాల్సిన విధంగా మీ దగ్గర ఉంటే వాళ్ళు అడుగుతారు, మీరు ఇవ్వకపోతే మొహం ఇంతలా పెట్టుకుంటారు. ఇలా రిలేషన్స్ చాలా చూస్తూ ఉంటాం కదా మనం. సో చెప్పటం ఎందుకు, చెప్పిన తర్వాత అసలు ఇవ్వకూడదు. 10% మనం దానం చేస్తున్నాం అనాథ పిల్లలకి గురువు ద్వారా ఆకలి నిమిత్తం. అంతకు మించి మనం బయట ఏమి వడ్డీలు వ్యాపారం చేయటం కానీ, చేయబదులు ఇవ్వటం కానీ ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు. యూనివర్స్ నియమాల్లో మీరు 90% యూస్ చేసుకుని 10% యూనివర్స్ మీద ఆధారపడ్డ ఎవరైతే ఉన్నారో అనాథులకి ఆహార నిమిత్తం ఆ బిడ్డలకి ఆహారం ఇవ్వటం ద్వారా మరింత విశ్వ సంపదల ద్వారాలు మీకు ఓపెన్ అవుతాయని రాయబడి ఉంది. ఇవ్వండి పొందండి అనే సూత్రం యూనివర్స్ నియమాల్లో ఉంది. అలాగే 9వది, మీరు ఉదయం నుంచి రాత్రి దాకా ఒక పాజిటివ్ పర్సన్ గా ఒక్కటి కూడా నెగిటివ్ ఆలోచించకుండా చాలా సంతోషంగా చిరునవ్వు నవ్వుతూ thank you చెప్తూ గ్రాటిట్యూడ్ కలిగి ఉండి చిరునవ్వులు నవ్వుతూ విశ్వంలోకి చేతుల పైకి ఎత్తి, నాకు అన్ని ఇచ్చావు ఈ భూమి అనే ప్రపంచంలో, ఈ దివ్యమైన భూమి మీద నేను Billionaire గా ఎదగటానికి అవకాశాలు అన్ని నా కోసమే పునఃసృష్టి చేశావు, thank you so much అంటూ చాలా ఇష్టంగా ఆ వాక్యాన్ని 108 సార్లు చెప్పాలి పొద్దు నుంచి రాత్రి దాకా. మీరు ఒక లైఫ్ చేంజ్ అవ్వాలంటే బయట ప్రపంచంలో ఉన్న బాధలు అన్ని తీసి పక్కన పెట్టేయాలి. వాటి కోసం ఎక్కువ సమయం కేటాయించి Billionaire అవ్వాలనే ఆలోచనలు ఎక్కడో ఒక 5 నిమిషాలు కేటాయించి గురువు చెప్పారు, ఆ వీడియోలో చెప్పారు, కొద్దిసేపు కేటాయిద్దాం, తర్వాత మైండ్ లాగేస్తుంది, వేరే బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు పడిపోతావు, నెగిటివ్ ని ఆకర్షిస్తూ ఉంటారు. ఇలా చేస్తే ఎప్పటికీ కూడా ధనవంతులు కాలేరు. అందుకే గురువు ద్వారా కనీసం ఒక క్లాస్ అటెండ్ అయినప్పుడు డేని ఎలా డిజైన్ చేశారు, ఈ డేని ఎలా నా కోసం డిజైన్ చేశారు, ఎలా చేయమన్నారు, దాన్ని ఒక హ్యాబిట్ కింద తీసుకుని ఆ డేని మీరు అలా గురువు చెప్పినట్టు చేస్తూ ఉన్నప్పుడు గురువు ద్వారా హీలింగ్ ప్రేయర్ పొంది ఆ బాడీలో ఉన్న నెగిటివ్ ఏదైతే ప్రతిదీ బాధ పెయిన్ వచ్చేసి అడ్డుకుంటుందో ఎదగకుండా ఆ నెగిటివ్ తొలగిపోయినప్పుడు మీరు పాజిటివ్ గా మారుతారు. అట్లా విశ్వ రహస్యాలు 9 తెలుసుకుని మీ లైఫ్ ని Billionaire గా, అత్యంత సంపన్నుడిగా, మీరు కూడా ప్రపంచంలో నెంబర్ 1 గా గొప్ప స్థాయిలోకి ఆ Billionaire యొక్క లైన్ లో మీరు కూడా నిలవటానికి ఖచ్చితంగా అవకాశాలు విశ్వం మీకు సృష్టించుద్ది. మీరు నమ్మినప్పుడు అవకాశాలు మీ వద్దకే వస్తాయి, ఆపర్చునిటీస్ వస్తాయి. డబ్బు పైనుంచి పడదు, ఆస్తులు తెచ్చి ఎవరు ఇవ్వరు. అవకాశాలు వెల్లువ, కొంతమందిని పరిచయం చేయటం, ఆపర్చునిటీస్ మన దగ్గరికి వచ్చేలా చేయటం ఇలా వస్తుంది. కోరుకోగానే డబ్బు పైనుంచి పడటం ఇలాంటివన్నీ జరగవు. ఇవన్నీ పిచ్చి చేష్టలు అనమాట.
అవకాశం, మీకున్న టాలెంట్, మీలో ఉన్న ఆత్మవిశ్వాసం, ఆ క్రియేటివిటీ ఉంటది, మీకు తెలియదు, దాన్ని వెలికి తీస్తుంది అనమాట యూనివర్స్. ఎక్కడ ప్రదర్శించాలో ఆ తెలివిని, ఆ జ్ఞానాన్ని, ఆ పనితనాన్ని, ఆ గొప్ప గొప్ప క్రియేటివిటీని ఈ ప్రపంచంలోకి వదిలిపెట్టి ఈ ప్రపంచం ద్వారా మీరు గొప్పవాళ్ళు అయ్యేలా చేస్తుంది. అలాంటి అవకాశాలన్నీ కూడా మీ దగ్గరికి రావటానికి మీలో ఉన్నటువంటి అంతులేని జ్ఞానాన్ని ఈ ప్రపంచంలోకి చూపెడుతుంది. తద్వారా మీరు ఆ స్థాయికి వెళ్ళటానికి మీ తెలివితేటలే మీలోని అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసి ఈ ప్రపంచంలోకి అప్పచెప్పడం ద్వారా లైఫ్ చేంజ్ అవుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.